డియర్ ఫ్రెండ్స్, మరొకసారి Godari Keratalu యూట్యూబ్ ఛానల్ తరపున మీ అందరికీ సాదర స్వాగతాన్ని తెలియజేస్తూ, ఇంతవరకు మా యొక్క ఛానల్ మీరు అందరూ కూడా ఆదరిస్తున్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీరు మాత్రమే కాకుండా మన ఫ్రెండ్స్కి కూడా ఈ ఛానల్ని పరిచయం చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ వినయపూర్వకంగా కోరుకుంటూ, ఈరోజు మీరు చూడబోయే చిత్రం ఒక సినిమా అనిపించదేమో, ఎందుకంటే ఇది కేవలం ఒక కథ కాదు, ఇది మన జీవితాల్ని ప్రతిబింబించే అద్దం. ప్రతి మనిషి జీవితంలో ఎప్పుడో ఒకసారి ఎదుర్కొనే సమస్యలు, నిర్ణయాలు, బాధలు, ఆశలు, భవిష్యత్తుపై నమ్మకాలు అన్నింటినీ చిత్రంలో కనిపిస్తాయి. బ్రతుకు అంటే ఏమిటి? జీవించడం అంటే ఎలా ఉండాలి? మన కుటుంబం కోసం మనం తీసుకునే త్యాగాలు ఎంతవరకు సరైనవి? మన అవసరాల కోసం మన విలువలను తాకట్టు పెట్టాలా? ఈ ప్రశ్నలన్నిటికీ చిత్రం సమాధానాల జాడ చూపుతుంది. ఇది కేవలం ఒక కథ కాదు, ఇది ఓ నడిచే పాఠశాల. మీరు సినిమాని చూస్తున్నంతసేపు, ఈ కథను వింటున్నంతసేపు, ఈ కథలోని ప్రతి పాత్రలో మీలో ఎవరో ఒకరు కనిపిస్తారు. నిజమే, ఎందుకంటే ఇది మన మనసుల్ని తాకే సినిమా, ఇది మన గుండెని కొంతకాలం వెంటాడే అనుభూతిని ఇచ్చే సినిమా. మీరు చివరికి ఈ సినిమా ముగిసిన తర్వాత కూడా ఒక పెద్ద మూలధనాన్ని, అనుభూతిని మీలో ఉంచుకొని ఖచ్చితంగా మరి ఉంచుకోవడానికి ప్రయత్నం చేస్తారు. ఒక ప్రత్యేకమైన అనుభూతిని మీరు పొందుతారని మేము నమ్ముతూ ఉన్నాం. ఈ సినిమా చూస్తూనే మనం మన జీవితాన్ని కూడా ఒకసారి వెనక్కి తిప్పి చూసుకుంటాం. మన జీవన విధానానికి కొత్త దారిని ఆలోచన రూపంలో సినిమా చూపిస్తుంది. అందుకే ఇది చూడదగిన సినిమా కాదు, జీవించదగిన సినిమా. మరి ఈ సినిమా పరిచయం, తెలుగు సినిమాల్లో సామాజిక స్పర్శకు ప్రాధాన్యం ఇచ్చిన గుణాత్మక చిత్రాల్లో ఒక విశిష్ట స్థానాన్ని సంపాదించుకున్న చిత్రం బ్రతుకు తెరువు. పిఎస్ రామకృష్ణారావు గారి దర్శకత్వంలో రూపొందిన ఈ మహోత్సన మహో మహోన్నత చిత్రంలో శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మరియు సావిత్రి గారు ముఖ్య పాత్రల్లో అలరించారు. శ్రీరంజని జూనియర్, రేలంగి గారు, శ్రీ ఎస్వి రంగారావు గారు వంటి మహానటులు వారి యొక్క మేధస్సు, నటన కలిసినప్పుడు ఒక భావప్రదమైనటువంటి జీవన చిత్రరూపం అవుతుంది. ఈ సినిమాని చూసిన ప్రతి ఒక్కరూ అదే అనుభూతిని పొందుతారు. విన్నవారు కూడా జీవితాంతం ఈ సినిమాని గుర్తుపెట్టుకుంటారు. సినిమా కథ సామాన్య మధ్య మధ్యతరగతి యువకుడి జీవన పోరాటం చుట్టూ తిరుగుతూ ఉంటుంది. ఒకవైపు నిరుద్యోగం, కుటుంబ బాధ్యతలు, మరొక వైపు సమాజంలో ఆర్థిక అసమానతలు న్యాయ వ్యతిరేక పరిస్థితులను ఎదుర్కొంటున్న యువకుడి ఆవేదన ఈ చిత్రం ప్రధానంగా చూపిస్తుంది. జీవితానికి అర్థం ఎక్కడుందో వెతుక్కుంటూ కుటుంబాన్ని పోషించేందుకు తపనతో నిజాయితీతో గడిపే వ్యక్తి జీవితం ఎలా మారుతుందో ఇది మనకి చూపిస్తుంది. మరి ఈ సినిమాకి సంగీతం శ్రీ మరి ఘంటసాల మరియు సిఆర్ సుబ్బరామన్ కలిసినప్పుడు సంగీతం ఒక గొప్ప మనోభావాన్ని రేకెత్తించే ఆయుధంగా మారుతుంది. చిత్రంలోని పాటలు ఒక జీవితమే పరమాయేన, అన్నం పెట్టి చూసే అమ్మ వంటి పాటలు నేటికి శ్రోతల గుండెల్లో నిలిచి ఉన్నాయి. మాటల మాంత్రికుడు శ్రీ సముద్రాల రాఘవాచార్యులు అందించిన సంభాషణలు గుండెను పటాపంచులయ్యేలా తాకుతాయి. సినిమాకు అందిన గుర్తింపులు, అవార్డులు, విశేషాలు మనం తెలుసుకుందాం. బ్రతుకు తెరువు సినిమాకు నిర్దిష్టంగా ఎటువంటి ప్రభుత్వ అవార్డులు, ఉదాహరణకు నంది, ఫిలింఫేర్ లభించలేదు. అయితే చిత్రం విషయ వస్తువు అంటే పాత్రల బలమైన రూపకల్పన, సమాజ స్పర్శతో కూడిన కథనం, అద్భుతమైనటువంటి పాటలు, శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారు మరి సావిత్రి గారి నటన వంటి అంశాల కారణంగా తెలుగు ప్రేక్షకుల మదిలో శాశ్వతంగా నిలిచిపోయింది. అరుదైన అపురూపమైన మరి వెనుక కథలు, షూటింగ్ విశేషాలు ఇప్పుడు మనం చూద్దాం. సంగీత దర్శకులు మార్పు. సినిమాకు తొలుత సంగీతాన్ని అందించిన వారు శ్రీ సిఎస్ సుబ్బరామన్ గారు. అయితే ఆయన అనారోగ్యం కారణంగా చిత్రాన్ని పూర్తిగా తాను ముగించలేకపోయారు. ఈ బాధ్యతను ఘంటసాల వెంకటేశ్వరరావు గారు తీసుకొని పాటల్ని పూర్తి చేశారు. ఇలా ఒకే సినిమాలో ఇద్దరు సంగీత దర్శకులు పనిచేసిన అరుదైన సందర్భం ఇది. ప్రధాన గాయకుడిగా ఘంటసాల విశేష భూమిక. చిత్రంలోని పాటలు అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం అనేటువంటి పాట శ్రావ్యమైన గీతాలతో ఘంటసాల గారు సుదీర్ఘకాలం పాటు తెలుగు పాటలకు జీవం పోసినట్లు నిలిచారు. శ్రీ అక్కినేని సావిత్రి గారి జంటకు ఘనత. చిత్రం శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి సావిత్రి జంటకు అభిమానం పెంచిన చిత్రాల్లో ఒకటి. వీరిద్దరి మధ్య చోటు చేసుకున్న దృశ్య సంభాషణలు, భావావేశాలు ప్రేక్షకులని కట్టిపడేశాయి. బహుభాషా రీమేక్ చిత్రంగా ఎదగటం. ఈ సినిమా ఇతివృత్తాన్ని ఆధారంగా చేసుకొని తమిళంలో భలేరామన్, కన్నడంలో బడుకున దారి, హిందీలో జీనేకి రావ్ వంటి చిత్రాలు రూపొందించబడ్డాయి. అలా దేశవ్యాప్తంగా ఈ కథకు ఆదరణ లభించింది. కథ రచయితగా శ్రీ సముద్రాల జూనియర్కు తొలి అవకాశం. చిత్రంలో అందమే ఆనందం అనే పాటను రాసిన శ్రీ సముద్ర సముద్రాల జూనియర్ గారు ఇదే చిత్రంతో సినీ రంగ ప్రవేశం చేశారు. ఇది ఆయనకు ఒక చారిత్రాత్మక స్థానం కలిగించింది. కుటుంబ సామాజిక జీవన చిత్రంలో విజయవంతమైన చిత్రం. నిరుద్యోగం, కుటుంబ బాధ్యతలు, సామాజిక వివక్ష, తల్లి ప్రేమ చిత్రంలోని ప్రతి అంశం ఒక సమాజాన్ని ప్రతిబింబించేలా ఉంది. అది నేటికి సజీవంగా భావించబడుతుంది. దర్శకుడికి దర్శకుడి సమర్థవంతమైన దృశ్య ప్రణాళిక. శ్రీ పిఎస్ రామకృష్ణారావు గారి దర్శకత్వంలో ప్రతి సన్నివేశం భావనాత్మకంగా చక్కటి చక్కగా తీర్చిదిద్దబడింది. ఆయన తన అర్థవంతమైన కళా దృక్పథంతో కుటుంబ సమాజాలని హత్తుకునేలా చిత్రాన్ని మలిచారు. పాటల సంపద. ఈ చిత్రంలో మొత్తం పదహారు పాటలు ఉన్నాయి. వాటిలో చాలా పాటలు శాశ్వతమైనవిగా నిలిచాయి. అందమే ఆనందం, బ్రతుకు తెరువు ఏమిటో వంటి పాటలు కాలాతీతంగా మారాయి. ధృవీకృత కథాంశం. మోహన్ రావు అనే నిరుద్యోగ యువకుడు పేదరికం కారణంగా శ్రమతో కూడిన జీవితం సాగిస్తున్నాడు. ఉద్యోగం కోసం పట్టణానికి వెళ్ళిన అతను అక్కడ మీనా అనే యువతిని ప్రేమిస్తాడు. కానీ ఉద్యోగం దొరక్క బ్రతుకుపై విరక్తి చెందిన అతను తప్పుడు మార్గాన్ని ఎంచుకుంటాడు. తన జీవితాన్ని మళ్ళీ సజీవంగా మారుస్తూ చివరికి నిజాయితీతో జీవించే మార్గాన్ని ఎంచుకుంటాడు. చిత్రం ద్వారా బ్రతుకును నడిపించుకోవటం ఒక ఉత్సాహపూరిత ప్రయాణమని, సత్యం, సమర్థత, ప్రేమ మనిషిని తిరిగి మారుస్తాయని చెప్పే ప్రయత్నం జరిగింది. బ్రతుకు తెరువు సినిమా నిజమైన జీవితం అంటే ఏమిటో తెలియజేసే చిత్రం. ఇది ఒక వ్యక్తి సంక్షోభం నుండి స్వీయ పరివర్తన దాకా జరిపే ఆంతరంగిక యాత్ర. అక్కినేని సావిత్రి, ఎస్వీఆర్ వంటి ఎస్వీఆర్ వంటి మహానటులు నటన మరియు ఘంటసాల గారి గలం, మర్మమైన కథనం ఈ సినిమాని తెలుగు చలనచిత్ర చరిత్రలో చిరస్థాయిగా నిలిచి నిలిచాయి నిలిపాయి. పూర్తి కథతో వివరణాత్మక క్లుప్తీకరణ. మోహన్ రావు అనే యువకుడు ఆర్థిక పరంగా బలహీన, ఒక నిరుద్యోగి. అప్పుల భారంతో బాధపడుతున్న అతడు కుటుంబాన్ని పోషించేందుకు పట్టణానికి వచ్చి ఉద్యోగం కోసం ప్రయత్నిస్తాడు. కానీ ఎంత ప్రయత్నించినా ఫలితం లేదని ఆయన అనుభవిస్తాడు. నైతిక విలువలపై నమ్మకాన్ని కోల్పోయి జీవితాన్ని అర్థం చేసుకోలేకుండా మోహన్ రావు మోసగాడు అవుతాడనేది కథ మొదటి భాగంలో చూపబడింది. ఒకరోజు అతను జమీందార్ బాలాసాహెబ్ని కలుస్తాడు. అతని తెలివితేటలను గుర్తించిన జమీందార్ ఒక ఉద్యోగ అవకాశాన్ని ఇస్తాడు. ఒంటరిగా ఉండాల్సి వస్తుంది. అయితే నిబంధనతో మోహన్ ఈ వ్యవహారంలో అధికారిక వేషధారణతో ఒంటరిగా ఉంటున్నట్లు నటించి ఉద్యోగం దక్కించుకుంటాడు. ఇక అక్కడ జమీందార్ కుమార్తె మీనా విదేశాల నుంచి తిరిగి వస్తుంది. ఆమె మోహన్ని ప్రేమతో గౌరవ గౌరవిస్తుండగా అతను తన నిజ నిజమైన జీవితాన్ని ఇంకోలా మరి కనిపించకుండా కొన్ని బాధ్యతలను ఒప్పుకుంటాడు. కానీ వారి మధ్య ఈ వంచన ఆరాధన మధ్య భావోద్వేగ సంబంధం అభివృద్ధి చెందుతుంది. దీనిలో హఠాత్తుగా గ్రామంలో మోహన్ సంపాదించిన డబ్బును అతని చెల్లెలు కోటమ్మ దొంగిలిస్తుంది. ఈ విషయం వెలుగులోకి వచ్చినప్పుడు మోహన్ తల్లి తన కుటుంబాన్ని జర్నీ సమయంలో పట్టణానికి తీసుకువస్తుంది. కానీ ఆ సమయంలో అతని భవిష్యత్తు పట్ల భయంతో ఆమె అతనిపై కోపంతో కుటుంబాన్ని వదిలి బయలుదేరుతుంది. మోహన్ తన కుటుంబాన్ని ఒక యాదృచ్ఛిక సంఘటన వీడు తిరిగి కలుస్తాడు. కానీ అదే సమయంలో అతడు వంచనగా జీవిస్తూ ఉండటాన్ని కొనసాగిస్తూ ఆ కుటుంబాన్ని వేరే ఒక స్థలంలో ఉంచుతాడు. అతని జీవితం పట్టణంలో దివ్యంగా, కుటుంబంతో మాత్రం వంచనాల అడుగుతున్నట్లు అవుతున్నట్లు కనిపిస్తుంది. అక్కడ అప్పుల విజృంభణ, అడ్డుతాళ్ళు మోహన్ ఇంటిని కుంభకోణాల దారులు దాడి చేస్తాయి. కోటమ్మ కూడా పట్టణానికి వస్తుంది. ఆమె భర్తలో కవిరామయ్యతో కలిసి జమీందారు యొక్క స్నేహితుడు భూషయ్య ఇంట్లో ఆశ్రయం కోరతాడు. మోహన్ తన రెండు జీవితం మధ్య సమన్వయించడం సహనంగా సాహసంగా కొనసాగిస్తాడు. చిన్న చిన్న అనారోగ్యాలు, సంభాషణలు ఈ భ్రాంత తీరే లేకుండా కొనసాగిస్తాయి. తరువాత జమీందారు మీనా పెళ్లి కారణంగా మోహన్ను మరి ఒప్పుకుంటాడు. ఇది యథార్థంగా మోహన్ జీవితాన్ని మరింత అయోమయంలోకి నెట్టేస్తుంది. కుటుంబ అతను కుటుంబాన్ని అంగీకరిస్తూ వారి మధ్య సత్యాన్ని వెల్లడించాలనుకుంటాడు. కథ చివర మోహన్ తన కుటుంబాన్ని, నిజాయితీని, ప్రేమను సమన్వయపరుస్తూ రెండు ప్రపంచాల మధ్య నుంచి ఒక చక్కని జ్యోతి రూపంలో వెలుగుతాడు. ఆయన తీర్చి దత్త జీవితం, ప్రేమ, బాధ్యత, విలువల్ని కథ నూతనతతో చిత్రీకరిస్తుంది. మరి సినిమాలో అనేక సన్నివేశాలు మనం చూడవచ్చండి. మొదటి సన్నివేశంలో మోహన్ రావు యొక్క అంటే శ్రీ మరి అక్కినేని నాగేశ్వర యొక్క వృత్తి కోసం నగరానికి వలస రావడం అనేది మొదటి సన్నివేశం. గ్రామంలో తిండి పెట్టడం కష్టమైపోయిన కుటుంబంలో ఏకైక ఆదాయ మార్గంగా మోహన్ రావు ఉంటాడు. వృత్తి కోసం నగరానికి వస్తాడు. అక్కడ ఉద్యోగాలు దొరకడం లేదనే నిరాశతో జీవన పోరాటంలో అడుగు పెడతాడు. ఇదే ప్రారంభం అతని జీవితంలోని మార్పులకు దారితీస్తుంది. సందేశం ఏంటంటే ఇది గ్రామీణ జీవిత అసహాయతను, నిరుద్యోగ యువకుడి లక్ష్య భ్రమితను ఆవిష్కరిస్తుంది. ఉదాహరణ మరి సంభాషణకి ఉదాహరణ ఏంటంటే, ఉపాధి కోసం ఎంతగా తిరిగిన కడుపు నిండదు, మనిషిగా పుట్టిన దానికైనా సరిపోదు అనేది ఈ యొక్క సంభాషణ యొక్క సారాంశం. సన్నివేశం రెండులో మోహన్ మారుతున్న విలన్కు బాట. పోరాడి సాధించలేకపోతే నేరం దారి అనిపించడంతో మోహన్ తన మానసిక నైతికతను విసిరిపెట్టి అంటే వదిలి వదిలిపెట్టి మోసం చేయడం ప్రారంభిస్తాడు. ఇది సందేశం ఏంటంటే, నైతిక విలువలు తాకట్టు పెట్టిన వ్యక్తిలో వ్యక్తి లోపలి గిల్ట్నెస్ ఎలా వెంటాడుతుందో ఈ యొక్క మరి సందర్భం మనకు చూపిస్తుంది. ఉదాహరణ దీనికి సంభాషణలకు ఉదాహరణ ఏంటంటే, మన మంచితనంతో ఎవరికి ఉపయోగం, మోసం చేసేవాళ్లే సొమ్ము కొడుతున్నారు అనేది ఈ యొక్క సన్నివేశం యొక్క ఉద్దేశం. మరి మూడో సన్నివేశంలో బాలాసాహెబ్తో పరిచయం అవుతుంది. జమీందార్ బాలాసాహెబ్ మోహన్ యొక్క తెలివితేటలపై మెచ్చి ఉద్యోగం ఇస్తాడు. కానీ ఒక షరతు పెడతాడు, అతను ఒంటరిగా ఉండాలి. ఈ సందేశం ఏంటంటే, ప్రపంచం యథార్థం ఎలా ఉండాలో కాదు, ఎలా నటించాలో మరి చెప్తుంది అనేది ఈ యొక్క సన్నివేశం యొక్క అర్థం. ఉదాహరణకి, నిజం చెప్పిన వాడికంటే నాటకం వేసిన వాడికి ఇక్కడ గౌరవం ఉందనేది ఇక్కడ ఈ యొక్క సన్నివేశానికి అది నిగూఢ అర్థం. సన్నివేశంలో మరొక సన్నివేశం మీనా ప్రవేశిస్తుంది. ఆ సన్నివేశం మీనా విదేశాలను తిరిగి వచ్చి తన ఇంట్లో ఉన్న మోహన్ను చూసి ఆకర్షితురాలవుతుంది. ఇద్దరి మధ్య ప్రేమ చిగురిస్తుంది. కానీ మోహన్ తాను పెళ్లి చేసుకున్న వ్యక్తిని చెప్పలేక తిప్పలు పడతాడు. ఇక్కడ సందేశం ఏంటంటే, ప్రేమ నిజమైనదైనా అబద్ధాల ఆధారంగా పెరిగితే దాని మూల్యం చెల్లించాల్సి వస్తుందనేది దీని యొక్క అర్థం. ఉదాహరణ సంభాషణ ఏంటంటే, నిజం చెప్తే ప్రేమ పోతుందా, అబద్ధంతో ప్రేమ పెరుగుతుందనేది మరి అనేక క్వశ్చన్లకి లేదా ప్రశ్నలకు దారితీస్తుంది అనేది ఈ యొక్క మీనా ప్రవేశం యొక్క సన్నివేశం యొక్క అర్థం. సన్ని మరొక సన్నివేశంలో మరి కోటమ్మ దొంగతనం చేయటం. మోహన్ సంపాదించిన డబ్బుని చెల్లెలు కోటమ్మ దొంగతనంగా తీసుకెళ్తుంది. ఈ సంఘటన అతని కుటుంబాన్ని మరింత బద్దలు చేస్తుంది. సందేశం ఏంటంటే, పేదరికంలో నైతికత మారిపోతుంది, అవసరమే నేరానికి బీజం అనేది సందేశం. ఉదాహరణ సంభాషణలో నన్ను నమ్మిన అమ్మ దూరం అవ్వడం అంటే ఇదేనా శాపం అనేది ఒక క్వశ్చన్ రూపంలో సన్నివేశంలో ఉంటుంది. సన్నివేశం మరొక సన్నివేశంలో కుటుంబంతో గుట్టుగా సమావేశం.
అనుకోకుండా మోహన్ తన కుటుంబాన్ని మరో చోట కలుసుకుంటాడు. కానీ అతడు నిజాన్ని బయట పెట్టకుండా వారి అవసరాలను పూడ్చే ప్రయత్నం చేస్తాడు. సందేశం ఏంటంటే, ప్రేమ అంటే నిజాన్ని దాచడము లేక బాధను పంచుకోవడమా అనే ఆలోచనకు ఇది నాంది. ఉదాహరణ సంభాషణ, నన్ను చూడటమే తృప్తిగా ఉంది, మీకు నేను ఎవరో చెప్పనక్కర్లేదు అనేది ఈ ఉదాహరణ సంభాషణగా మనం చెప్పవచ్చు. సన్నివేశంలో బోస ఇంట్లో నివాసం అంటే దివాలా కోరుతనానికి దారితీసిన కోటమ్మ భర్తతో పాటు బోస ఇంట్లో ఆశ్రయం పొందుతుంది. అదే సమయంలో మోహన్ కూడా అక్కడే పనిచేస్తూ ఉంటాడు. ఇది సన్నివేశం. సందేశం ఏం చెబుతుందంటే, వెనుక నుంచి దాచిన నిజం ఎప్పటికైనా ఎదురయ్యే సమయం వస్తుంది. ఉదాహరణకి మరి చెప్పలేకున్నా మర్చిపోలేను, వాళ్ళు నా కుటుంబమే అనడం అనేది ఉదాహరణ సంభాషణగా మనం భావించవచ్చు. మరొక సన్నివేశంలో ద్వంద్వ జీవిత బాధ్యతలు. రెండు జీవితాలని మోహన్ కాపాడుతూ ఒకటే మనిషిగా అడ్డంకులను అధిగమిస్తాడు. మీనా ప్రేమతో, కుటుంబ బాధ్యతలతో అతడు ఒత్తిడికి లోనవుతాడు. సందేశం, బాధ్యతలు మనిషిని కొన్నిసార్లు మూర్ఛకు గురి చేస్తాయి. ఉదాహరణ సంభాషణ, ఈ రెండింటిలో ఏదో ఒకటి వదిలేయాలంటే ప్రాణం వదిలినట్టే అనేది ఈ దీనికి ఒక మన సంభాషణగా భావించవచ్చు. మరొక సన్నివేశంలో మోసాల బహిరంగం అవుతుంది. మీనా తండ్రికి నిజం తెలిసినప్పుడు మోహన్ తన తప్పులను అంగీకరిస్తాడు. కానీ ఆయన అతని మంచితనాన్ని గుర్తించి క్షమిస్తాడు. సందేశం ఏంటంటే, నిజాయితీ ఆలస్యంగా అయినా గెలుస్తుందనే నమ్మకాన్ని పెంచుతుంది. ఉదాహరణ సంభాషణ, నువ్వు నాటకం ఆడినా నీ మదిలో నీతి చావలేదు అనేది ఈ ఉదాహరణ సంభాషణగా మనం భావించవచ్చు. మరొక సన్నివేశంలో ముగింపు, విలీనం, ఈ రెండు మరి చూద్దాం. ఇప్పటిదాకా విడిపోయినటువంటి కుటుంబం కలుసుకుంటుంది. మోహన్ తన తప్పులను సరిదిద్దుకుంటాడు. మీనా ప్రేమను కూడా పొందుతాడు. సందేశం, కుటుంబం అంటే ఒక జీవన పోరాటం. అది చదరంగ బోర్డులో కంటే పెద్ద అర్థంతో కూడిన బంధం. ఉదాహరణ సంభాషణ, వేరుగా వేసిన అడుగులు ఒకే గమ్యాన్ని చేరగలవు, అదే కుటుంబం. చిత్ర సందేశం, బ్రతుకు తెరువు సినిమా ద్వారా దర్శకుడు శ్రీ పిఎస్ రామకృష్ణారావు గారు, రచయిత చక్రపాణి మరియు నటీనటులు అందరూ కలిసి ఒక గొప్ప సామాజిక సందేశాన్ని మన ముందు ఉంచారు. ఈ చిత్రం మన జీవితంలో జరిగే అశాస్త్రీయ నైతికంగా నైతిక సంగ్రామాన్ని హృదయానికి హత్తుకునేలా చూపిస్తుంది. మానవుడిగా పుట్టిన ప్రతి ఒక్కరికి బాధ్యతలు ఉంటాయి. కానీ బాధ్యతల బరువు మన విలువలని ముంచేస్తున్నప్పుడు మనం ఏ మార్గాన్ని ఎంచుకుంటామనేది ఈ సినిమా చూపించగలిగింది. ఈ సినిమా ద్వారా అందించబోయే ప్రధాన సందేశం ఏమిటంటే, చిత్రంలో సన్మార్గాన్ని లేదా సత్య మార్గాన్ని అనుసరించడమే నిజమైన తెరువు సమాధానం. కుటుంబానికి విలువ ఇవ్వడం, నమ్మకాన్ని నిలబెట్టడం, బాధ్యతను స్వీకరించడం మనిషిని మహానుభావుడిగా మారుస్తుంది. అబద్ధాలతో ఎదిగిన విజయానికి విలువ లేదు, కానీ నిజాయితీకి కొంత ఆలస్యమైన గౌరవం లభిస్తుంది. పేదరికం వల్ల వచ్చే నీతిపరమైన మార్పులను సమాజం అర్థం చేసుకోవాలి. ప్రేక్షకులకు ముగింపు వ్యాఖ్య. ప్రియమైన మరి మరి నా సోదరులందరికీ కూడా బ్రతుకు తెరువు సినిమా ఒక కాలం నాటి నిజ జీవిత యథార్థాన్ని మనకు అద్దంలా చూపిస్తుంది. ఈ చిత్రం చూస్తున్న ప్రతి మనిషికి కూడా మన వ్యక్తిగత బాధ్యతల పట్ల ఆలోచన కలిగిస్తుంది. మన జీవితంలో ఎదురయ్యే సంఘర్షణలను ఎంత భయంకరమైనవైనా మన మనకున్నటువంటి సత్యం, ధైర్యం, కుటుంబ ప్రేమ ఉంటే మనం ఏదైనా ఎదుర్కొనగలమనే ఈ ఇది అనేది ఈ కథలో మనకు ముఖ్యాంశంగా మనం భావించాలి. మోహన్ రావు అంటే శ్రీ అక్కినేని నాగేశ్వరరావు గారి పాత్రను మీరు పరిశీలించినప్పుడు మన చుట్టూ ఉన్న ఎన్నో మానవీయ సంఘటనలు గుర్తుకు వస్తాయి. సినిమాలోని ప్రతి పాత్ర మన కుటుంబాల్లోని ఒక మూలలో దాగి ఉంటుంది. ఎందుకంటే ప్రతి సినిమా కాదు, ఇది సినిమా కాదు, మన యథార్థ సంఘటనగా మన జీవితాల్లో ప్రతినిత్యం మనం ఎదుర్కొనే సమస్యగా మనకు అనిపిస్తూ ఉంటుంది. మనం ఎప్పుడూ నైతిక విలువలతో జీవించాలన్న సందేశాన్ని మనసులో నిలిపే చిత్రం ఇది. ఈ చిత్రాన్ని ఆదరించి మన జీవితాల్లో కూడా అర్థవంతమైన మార్పు తీసుకురావాలని కోరుకుంటూ మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. సత్యం, సమర్పణ, కుటుంబం, బ్రతుకులో వీటే తెరువు అనే మాటతో ముగించుకుందాం. ధన్యవాదాలు మీ అందరికీ కూడా. ఎందుకంటే ఇంతవరకు మీరు మమ్మల్ని ఎంతో ఆదరిస్తున్నందుకు మరి మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ఈ సినిమాలో ఒక అద్భుతమైన పాట, అంటే నేటికీ కూడా మరి ఎంతో ప్రజ్వరిల్లుతున్నటువంటి పాట, ప్రాచుర్యం పొందినటువంటి పాట మీకోసం. అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఆహా ఆహా. పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, పడమట సంధ్యారాగం, కుడి ఎడమల కుసుమ పరాగం, ఒడిలో చెలి మోహన రాగం, ఒడిలో చెలి మోహన రాగం, జీవితమే మధురానురాగం, జీవితమే మధురానురాగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. పడిలేచే కడలి తరంగం, ఓ పడిలేచే కడలి తరంగం, ఒడిలో జడిసిన సారంగం, పడిలేచే కడలి తరంగం, వడిలో జడిసిన చారంగం, సుడిగాలిలో సుడిగాలిలో ఎగిరే పతంగం, జీవితమే ఒక నాటక రంగం, జీవితమే ఒక నాటక రంగం, అందమే ఆనందం, ఆనందమే జీవిత మకరందం, అందమే ఆనందం. ఓహో లలలా లలా లలలా ఆహాహా Thank you friends, thank you very much. మీరందరూ కూడా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మరొకసారి కోరుకుంటూ thank you friends, thank you, thank you one and all.